అరవై ఒకటవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎచ్చెర్ల పోలీసులు కమ్యూనిటీ హాల్ నందు హోంగార్డు ఆవిర్భావ దినోత్సవంకు జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందులో భాగంగా విధి నిర్వహణలో మరణించిన హోంగార్డు గాసయ్య తనయుడు రామారావుకు హోంగార్డుగా నియామక పత్రం, గత నెలలో రిటైర్ అయిన రాజారావు కుటుంబ సభ్యులకు నాలుగు పాయింట్ మూడు లక్షల నగదు చెక్కును అందజేశారు. ఇక అనంతరం ఎస్పీ హోంగార్డును ఉద్దేశించి ప్రసంగించారు. జిల్లాలో పనిచేస్తున్న హోంగార్డులందరికీ ఎస్పీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఇక మన రాష్ట్రంలో మన జిల్లాలో పంతొమ్మిది వందల అరవై ఐదులో హోంగార్డు వ్యవస్థ ప్రారంభమైన నేటికి ఏడు వందల ముప్పై తొమ్మిది హోంగార్డు జిల్లాలో విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ముందుగా స్వచ్ఛంద సంస్థ ఆవిర్భావంగా చెందినటువంటి హోంగార్డు వ్యవస్థగా స్వచ్ఛందంగా తమ యొక్క సేవలు అందించడానికి అనేక వర్గాల ప్రజలు ముందుకు వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో సేప్ అదనపు ఎస్సీ విఎన్ మణికంఠ, అదనపు ఎస్పీ జె తిప్పేస్వామి, డిఎస్పీలు K Balaraju, C H G V Prasadarao, K Srinivas, A O C H Gopinath తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్లో అవసరానికి అక్కడ ఉన్నటువంటి ఆఫీసు సిబ్బందికి సహాయకంగా ఉంటూ మీరు చాలా సేవలు అందిస్తున్నారు. ఇందాక అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడుతూ మేడం కష్టపడి రెయిన్ కోట్స్ తెచ్చింది, కష్టపడి మీ గురించి చాలా చేసింది అన్నారు. నిజంగా అది నా కష్టమే కాదు, మీ కష్టాన్ని గుర్తించి ఆ రెయిన్ కోట్స్ డొనేట్ చేయడానికి కొంతమంది ముందుకు వచ్చారు. అదేవిధంగా మీ కష్టాన్ని గుర్తించి మీకు ఇంకొన్ని మెరుగైన సేవలను మనం ఇవ్వాలనేసి థాట్ మాకు వచ్చింది. సో మీరు ఎప్పుడైతే క్రమశిక్షణతో ఏమాత్రము ఒళ్ళు దాచుకోకుండా చెప్పిన పని ఎన్ని అవర్స్ అయినా సరే మీరు డెడికేటెడ్గా పని చేస్తారో అలాంటప్పుడు ఖచ్చితంగా మీ సేవలకు ఎప్పుడు కూడా గుర్తింపు ఉంటుంది. ప్రోగ్రామే వద్దంటే ఆల్మోస్ట్ కన్నీళ్లు పెట్టుకున్నంత పని చేశాడు మీ ఆర్ఐ గారు. లేదు పెట్టాలమ్మా పెట్టాలి అంటే సంవత్సరానికి ఒక్కరోజే కదా ఈ హోంగార్డ్స్ డే జరిగేది అనే ఆలోచనతో సరే అని అంగీకరించి బయట జరగకపోయినా ఇండోర్లో అయినా సరే మీతో అందరితో మాట్లాడతాను అనేసి నేను డిసైడ్ చేసుకున్నాను. మీరందరూ కూడా రాబోయే కాలం ఎలక్షన్స్ టైం కాబట్టి డెడికేటెడ్గా పని చేయండి. కాకపోతే కొంతమంది ఉన్నటువంటి ఈ హోంగార్డ్ జాబ్ దొరికేది కూడా కష్టమైపోయింది. హోంగార్డ్ జాబ్ చేస్తున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ కోటా కూడా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో ఉంది, అది మీ అందరికీ తెలిసిందే. ఈ హోంగార్డ్ ఉద్యోగం కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఉన్న ఉద్యోగాన్ని చాలా కేర్లెస్గా భావిస్తూ విధులకి గైర్ హాజరు కావడము, అనుమతి లేకుండా, ఆఫీసర్ నోటీస్ లేకుండా, పర్మిషన్ లేకుండా యాబ్సెంట్ కావడము. వ్యవస్థ ఏర్పడి డెబ్బై ఏడు సంవత్సరాలు, మన శ్రీకాకుళం జిల్లాలో ఈ హోంగార్డ్స్ వ్యవస్థ ఏర్పడి యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరూ హోంగార్డులకి శుభాకాంక్షలు. హోంగార్డ్స్ ఆర్గనైజేషన్ ఒక స్వచ్ఛందంగా సొసైటీకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వివిధ వర్గాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొంత సమయాన్ని ప్రజల కోసం మేము సేవ చేస్తామంటూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏర్పాటు అయినటువంటి సంస్థ.
నైన్టీన్ ఫార్టీ సిక్స్ ముంబైలో మత ఘర్షణలు జరుగుతున్నటువంటి సమయంలో వాటిని కంట్రోల్ చేయడానికి ఉన్నటువంటి పోలీసు సిబ్బంది సరిపోక అప్పుడు మొరార్జీ దేశాయ్ గారి నేతృత్వంలో ఆయన ఆలోచన ఫలితంగా ఏర్పడినటువంటి హోంగార్డ్స్ వ్యవస్థ. ఆ వ్యవస్థలో అప్పుడు ఫామ్ అయిన కొత్తలో నెలకి ఐదు రోజులు సర్వీస్ చేయడానికి అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, విద్యార్థులు, రిటైర్ అయిన వాళ్ళు ఇట్లా అందరూ కూడా ముందుకు వచ్చేవాళ్ళు. ఆ తర్వాత వీళ్ళ యొక్క సేవలను వివిధ రకాలుగా, అంటే ప్రకృతి వైపరీత్యాల్లో.
ఈరోజు మన home guards raising day period sixty one ఇందువల్ల ఈరోజు మేడం గారు వచ్చున్నారు. మరియు మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు మరియు ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ గారు, అలాగే మన డిఎస్పీస్ అండ్ ఇన్స్పెక్టర్స్ ఏఓ గారు, అలాగే మన సిబ్బంది అందరూ హోమ్ గార్డ్స్, మన ఆర్ఐఎంపిఓ గారు అందరూ కూడా చేసుకున్నారు. ఈ రోజు మన home guard raising day period సందర్భంగా ఆఫీసర్స్ అందరూ కూడా మీ యందు మన్నించి మీ యొక్క రేజింగ్ డే పీరియడ్ ని చాలా బాగా చేద్దామని మేడం గారు నిర్ణయించుకున్నారు. కానీ మనకి పీరియడ్ వాతావరణం ఆ.